గ్రీన్ ఛానల్ రన్ చేశారని అన్నారు. అంటే ఒక గ్రీన్ ఛానల్ రన్ చేస్తే అందులో అధికారుల పాత్ర అందులో అది మీరు గ్రీన్ ఛానల్ రన్ చేశారు, పీడిఎస్ రైస్ వెళ్ళిపోవడానికి చెప్పారు.
ఏమండి,
అంటే అందులో అధికారుల పాత్ర కూడా ఉండదు. వారు ఎవరినైనా ఐడెంటిఫై చేశారు, వాళ్ళు ఎట్లాంటి చర్యలు ఉంటాయి?
ఒక్క కాకినాడలోనే ఈ రోజు వరకు మేము 249 మెట్రిక్ టన్నులు బియ్యాన్ని మేము సీజ్ చేసాం. దానిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది. స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా డిఎస్ఓ, డిఎం అందరూ కూడా ప్రతిరోజు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు. 43,000 మెట్రిక్ టన్నులు ఒక కాకినాడలోనే దొరికిందంటే ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు గ్రీన్ ఛానల్ మెయింటైన్ చేసుకుని ముందుకెళ్లారో మీ అందరికీ తెలుసు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొంతమంది ఐపీఎస్ అధికారులు, నాకున్న సమాచారం ఒక 5 ఐపీఎస్ అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ జరిపిస్తాం. ఎవరైనా సరే దీనిపైన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి నిజాయితీగా పనిచేసి పేదల కోసం అందించాల్సిన ధాన్యాన్ని, బియ్యాన్ని ఏ విధంగా వీళ్ళు కొల్లగొట్టారో దానిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇతర జిల్లాలో కూడా ఇటువంటి సోదాలు ఉంటాయి సార్?
బియ్యం 5 కిలోలండి, కందిపప్పు 1 కిలో అండి.
సార్, ఇతర జిల్లాలో కూడా ఇలాంటి సర్ప్రైజ్ చెక్స్ ఉంటాయి సార్ పీడిఎస్ రైస్?
జరుగుతూనే ఉన్నాయండి, జరుగుతూనే ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా జరుగుతున్నాయి. విజిలెన్స్ అధికారులు అప్రమత్తంగా ఉన్నారు, రెవెన్యూ శాఖ అప్రమత్తంగా ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ జరిపే విధంగా క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. పీడిఎస్ సిస్టమ్ ద్వారా అందించాల్సిన బియ్యాన్ని పేదవాడికి అందించాలి. అంతేగాని దళారుల కోసం కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళు వేల కోట్లు సంపాదించిన దాన్ని మాత్రం మేము ఖచ్చితంగా దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాం.